హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు ఒకటి చూపించబోతున్నాను. అదేంటో తెలుసా? చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏం లడ్డో మీకు తెలుసా? దీన్నే ఇప్ప పువ్వు లడ్డు అని అంటారు. ఇదైతే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. అలాగే దీన్ని తినడం వల్ల మనకి ఎంతో యూస్ కూడా. అది ఎలా అంటే మనకి బ్లడ్ తక్కువ ఉంటే మనం దీన్ని తినడం వల్ల మనకి బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, అలాగే నరాలు వీక్నెస్ కూడా, ఇంకా కాళ్ళ నొప్పులు, ఇలాంటి ఎన్నో రకాలుగా మనకి ఇది యూజ్ అవుతుంది. దీన్ని తినడం వల్ల అవి ఎన్నో తక్కువ అవుతాయి. చూడండి, ఇదైతే చాలా బాగుంది. ఈ లడ్డు నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా ఇలాంటి లడ్డు కావాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంది ఇది లడ్డు అయితే. అలాగే ఇంకా వెరైటీస్ కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర. మీరు ఈ నెంబర్కి ఫోన్ చేసి తెలుసుకోండి. సరేనా? బాయ్.